గ్రామాలలో రెవెన్యూ సమస్యలు పరిష్కారం కోసమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగిందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. రామచంద్రపురం మండలంలో రెవెన్యూ సదస్సుకు పులివర్తి నాని ముఖ్య అతిథిగా హాజరై రెవెన్యూ సదస్సును ప్రారంభించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం కంబపల్లి పంచాయతీలో మండల రెవెన్యూ సిబ్బంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని హాజరై సదస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారం కోసమే రెవెన్యూ సదస్సులు ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకుని రావడం జరిగిందని అన్నారు. గత ప్రభుత్వంలో రీసర్వే పేరుతో రెవెన్యూ రికార్డులు పూర్తిగా తారుమారయ్యాయని అన్నారు. ఈ సదస్సులో రెవెన్యూ సమస్యలపై ప్రతి ఒక్కరూ ఇచ్చే ప్రతి అర్జీలను పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం ప్రజలు వచ్చిన అర్జీలు తీసుకొని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి, చిన్నబాబు, నీలకంఠ చౌదరి, కేశవ నాయుడు, విజయ్ కుమార్, సాయి ప్రతాప్ రెడ్డి, తహసీల్దార్ వెంకటరమణ, ఎంపీడీఓ ఇందిరమ్మ, రెవెన్యూ సిబ్బంది, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
రోడ్డును కూడా ఆల్రెడీ ఎంఆర్ఓ గారు కూడా దృష్టికి తీసుకుని వచ్చాం. దాన్ని సర్వే చేసి, ఎందుకంటే బాగా విడ్త్ బాగా వస్తుంది, ఒక 40 అడుగుల రోడ్డుగా సర్వే చేసి కానీ చేస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే చాలామందికి కూడా ఆ రూట్ను కూడా ఉపయోగించుకునేదానికి బాగుంటుంది అనేసి దృష్టి తీసుకుని వస్తున్నాం. అదేవిధంగా సిద్ధేశ్వర ఎస్టీ కాలనీలో ఎవరన్నా చనిపోతే ఆ కాలువ ఉంది, ఇది గాలేరు నగరి కాలువ. ఆ కాలువలో దిగిపోవాలంటే ఈ డెడ్ బాడీస్ని తీసుకుని పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అది కూడా మీరు ఏదన్నా దానికి ఏదన్నా ఉంటే, ఎందుకంటే అది ఎప్పుడో వైండప్ అయిపోయింది గాలేరు నగరి. అది ఒకటి పూర్తి చేయన్నా పూర్తి చేయాలా, లేదు ఏదైనా ఒక పైప్ అయినా పెద్దదన్నా ఒకటి వేసి వీళ్ళు అట్లా దాటుకుని పోయి ఆ డెడ్ బాడీని పూర్తి చేయడానికి కూడా అవకాశం కల్పించాలనేసి మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. అదేవిధంగా ఏనుగోలు ఇండ్ల దగ్గర వచ్చేసి అక్కడికి వెళ్ళేదానికి కూడా, ఎందుకంటే 2019లోనే మన ఇద్దరం టూ వీలర్లు వెళ్ళాం, ఎమ్మెల్యే గారు నేను. అప్పుడు మీ దృష్టికి కూడా అక్కడ ఉండే వాళ్ళు కూడా
ఆస్తుల రక్షణ మన ప్రజాప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. మీకు జీవనాధారమైన మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మీకు మాటిస్తున్నాం. నేను కూడా స్వయంగా రెవెన్యూ సదస్సుకు హాజరవుతాను. ఈ సదస్సులను రాష్ట్ర ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
నాలుగు పోల్లు కావాలని జీకే కండిగా ఎలక్ట్రికల్ ఏఈ గారికి చెప్పా, ఆదివారం లోపల మీకు నాలుగు పోల్లు దిగుతాయి. అదేవిధంగా డిఈ గారికి చెప్పి ఆయన ఎక్కడో డిప్యుటేషన్ ఇస్తే కూడా డిప్యుటేషన్ వేయకుండా ఈ మండలంలో పెట్టి శుక్రవారానికి కూడా అలా ఇక్కడుండే అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, ఏదో తూతూ మంత్రంగా వచ్చి అధికారులు మీ దగ్గర మాట్లాడి అర్జీ తీసుకుపోయినారు అనుకోవద్దండి. ఇది జరగకూడదనే మన పెద్ద ఆయన గారు కూడా ఇక్కడికిక్కడే సాఫ్ట్వేర్ పెట్టి దీంట్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ అయిన వెంటనే మీకు రిసిప్ట్ ఇస్తారు. దాంతోపాటు కూడా నేను అన్ని ఎంఆర్ఓలకు చెప్పా, డీటీలకు చెప్పా, మీకు ఏదైతే అర్జీ వస్తుందో అన్ని స్పైరల్ బైండింగ్ చేసి నాకు కావాలి. 33 ఈ మండలంలో 33 రోజులు, 33 రోజులు అయిన తర్వాత నాకు స్పైరల్ బైండింగ్ ఇచ్చి ప్రతి సమస్య పేజీలో ఏ సమస్య అని రావాలి. అది వచ్చినాక ఎంఆర్ఓ స్థాయిలో అయితే ఎంఆర్ఓ స్థాయిలో చేపిస్తా, లేదా జాయింట్ కలెక్టర్ ఆర్డీఓ స్థాయిలో ఉంటే ఆర్డీఓ గారి స్థాయిలో చేయిస్తా, లేదా జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ స్థాయిలో ఉంటే చేయిస్తా. ఇది వచ్చి రెవెన్యూ సమస్య. ఇది కాకుండా ఇరిగేషన్ సమస్య లేదా వేరే ఏదైనా సమస్యలు ఉంటే ఆ డిపార్ట్మెంట్ వైజ్ కూడా తీసుకొని చేపించే బాధ్యత నేను తీసుకుంటాను కూడా ఈ సభ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీకు తెలుసు, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల సుమారు ఎలక్షన్ ముందెత్తుకుంటే 1,14,000 ఎకరాలు మనందరి సొత్తుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అధికారులు కూడా ఫ్రీహోల్డ్ ల్యాండ్స్ తీసుకొని అమ్ముకోవడం జరిగింది. ఈ 1,14,000 ఎకరాలంటే మీ లెక్క ఎత్తుకోండి, 10,000 నుంచి 20,000 కోట్లు సుమారు. వీటి భూ సర్వే చేసేదానికి, ఈ భూ సర్వే చేసిన దానికి రాళ్ళు నాటేదానికి సుమారు దానికి ఒక 500 కోట్లు ఖర్చు పెట్టినారు. పాస్బుక్ల పైన మీకు తెలుసు, తాతల కాలం నుంచి ఎత్తుకుంటే కూడా రాజముద్ర ఉంటుంది ఈ రోజుకి ఎత్తుకున్నా. కానీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి ఆయన ఆనందపరచాలని 700 కోట్లు దుర్వినియోగం చేసినారు మన డబ్బుని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ ఉండకూడదు అని మన పెద్ద ఆయన మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు కృత నిశ్చయంతో అందరూ సమస్యని పరిష్కరించాలని కూడా వచ్చాం. మీ ద్వారా అటువంటి సమస్య లేకుండా నేను పోతానని కూడా ఈ సభ తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి